గంజాయి తాగే వారిని పట్టుకునేందుకు జిల్లాలో అన్ని పోలీస్ స్టేషన్లకి గంజాయి టెస్ట్ కిట్లు అందుబాటులోకి వచ్చాయని, ప్రతి పోలీస్ స్టేషన్లలో రోజు డ్రంక్ అండ్ డ్రైవ్ తరహాలోనే గంజాయి టెస్ట్ నిర్వహించి వాటికి బానిసై తాగే వారిని పట్టుకోవడం జరుగుతుందన్నారు. ఈ రోజు జిల్లా పోలీస్ కార్యాలయంలో అదనపు SP, special branch DSP, Sircilla town సిఐలతో కలిసి గంజాయి కిట్ల ఆవిష్కరించిన జిల్లా ఎస్పీ.
మనం రాజన్న సిరిసిల్ల జిల్లా డ్రగ్ ఫ్రీ చేయడానికి ఇప్పుడు మనం కొన్ని యూరిన్ టెస్ట్ కిట్స్ తీసుకొచ్చాము. ఇప్పుడు ఆల్రెడీ జనరల్గా కూడా మనం కేసు రిజిస్టర్ చేస్తున్నాము. ఇప్పటి వరకు ఈ సంవత్సరం 50 కేసెస్ రిజిస్టర్ నమోదైనాయి. ఇప్పుడు ఇది యూరిన్ టెస్ట్ కిట్స్తో కూడా నిన్న ఈరోజు మనం దాదాపు 6 కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇప్పుడు కన్జ్యూమర్స్ ఎవరైనా ఉండొచ్చు, ఇది పాజిటివ్ వస్తుంది యూరిన్ టెస్ట్ చేస్తే. దాంతో మనం ఈ 6 కేసెస్లో ఎవరెవరు వాళ్ళకి అమ్ముతున్నారు వాళ్ళకి కూడా పట్టుకొని వాళ్ళకి కూడా కస్టడీ తీసుకున్నాము. కొంతమంది కరీంనగర్ వాళ్ళు, కొంతమంది జగిత్యాల వాళ్ళు దానిలో ఉన్నారు. సో జనాలు ఆ పేరెంట్స్కి కూడా మీ పిల్లలు ఏం చేస్తున్నారు దానిపైన మీరు కొంచెం చూసుకోవాలి, మీ బాధ్యత ఉంటుంది. దానిలో మీరు చేతి దారిలో పోతున్నారు అంటే మనం ఒక డీ అడిక్షన్ సెంటర్ కూడా పెట్టాము, మన దృష్టిలో తీసుకొని రండి. అదే కూడా మనం వాళ్ళకి మన సైడ్ నుండి కౌన్సిలింగ్ చేసి అది కూడా హెల్ప్ చేస్తాం.
Training में certificate.
Approved, they can utilize it, they can utilize it.
Value miss हो जाता।
ఇది కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
ఇంతే ఫిర్ హాఫ్ ही తీయకూడదు, మొత్తం ఫుల్ తీయకూడదు.
సార్.
ఇది ఎక్కువ ఎక్స్పోజ్ కావాలి.